ఈ మామిడి చెట్టు చూసారా? దీనికి ఒక టూ జనరేషన్స్ వెళ్ళిపోయి ఉంటుంది, అంత ఏజ్ ఉంటుంది దీనికి. ఇది చిలక ముక్కు మామిడికాయ. ఊరగాయకి భలే ఉంటుంది. గట్టిగా కత్తితో కొట్టాలంటే కూడా కత్తి వంగిపోద్ది, కానీ చాలా గట్టిగా ఉంటుంది. మొక్క చెదరకుండా భలే వస్తుంది చిలక ముక్కు మామిడికాయ. ఇవి ముదురు చెట్టు అయ్యేటప్పటికి కాయలు కోయాలంటే ఎవరు ఎక్కట్లేదు చెట్టు, కొమ్మలు ఎక్కడ ఇరిగిపోతాయో అని. ఇది మామిడికాయ. దీనికి కింద కొనలు ఇట్లా ఉంటుందనేమో చిలక ముక్కు మామిడికాయ అని పెట్టారు. దీనికి నాకు తెలిసి ఒక నూట యాభై ఏళ్ళ పైనే ఉంటుంది చెట్టుకి. నేను వచ్చినప్పుడు నా చేయి ఫుల్ ఉండేది కాయ పెద్దది. అది ముదిరిపోయేటప్పటికేమో చెట్టు చిన్న కాయలు అయిపోయినాయి. చెట్టుకంతా చిన్న కాయలే వస్తున్నాయి. దాన్ని బట్టి చూడండి ఎంత ముదురు చెట్టు, ఎంత ఏజ్ ఉంటుందో దీనికి. పైన ఉన్నాయి కాయలు. ఎవరి చెట్టు ఎక్కాలన్నా భయపడుతున్నారు. దోటితో కోద్దామంటే కింద పడితే నలిగిపోతాయి. అందుకని వదిలేసా. చూసుకొని ఆనందిస్తుంటాను అంతే.